ప్రస్తుతం మనం కల్లూరు మండలం నగర్ అనేది, కానీ ఇప్పుడు శాంతినగర్ అనొచ్చు కూడా. ఎందుకంటే గతంలో ఉన్న పరిపాలనలో ఈ యొక్క కట్టం మీద అనేక రకమైన పెద్ద పెద్ద వృక్షాలు పెరిగి ఈ యొక్క మొత్తం ఒక కీకారణ్యాన్ని సందర్శించిన విధంగా ఉన్న సంగతి మీకు తెలిసిందే. ఇదే కోణంలో స్థానికంగా ఉన్న కొంతమంది నాయకులు, ప్రజాప్రతినిధులు స్థానిక నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారు తక్షణమే స్పందించి స్థానికంగా ఉన్న అధికారులకి వారు ఆదేశించడం జరిగింది. ఆదేశానుసారంగా ఇక్కడ శాంతినగర్ యూత్ యొక్క కృషి ఫలితంగా, స్థానిక నాయకుల యొక్క కృషి ఫలితంగా ఈ యొక్క రోడ్డుని S news ఛానల్ ద్వారా బయటికి తీసినాం. ఇది ఈ రోజు పునరుద్ధరణ చేయటం జరుగుతుంది. కాబట్టి స్థానికంగా ఉన్న కొందరు పెద్దలు, నాయకులు ఇక్కడికి వచ్చారు. వీరు ఈ యొక్క ప్రభుత్వానికి కానీ, ఈ చేస్తున్న అధికారులు కానీ, గ్రామ పంచాయతీ కానీ, ఇక్కడ ఉన్న శాంతినగర్ యూత్ కానీ ఎటువంటి కృతజ్ఞతలు చెప్తారో, మరి ఈ యొక్క సల్పరాజుల కుంట అనే దానికి ఏ విధంగా నీళ్లు వెళ్తున్నాయో, గతంలో ఎలా వెళ్ళినాయో ఇక్కడున్న స్థానిక పెద్దల మాటల్లోనే విందాం. వినండి సార్. నమస్కారం సార్. ఈరోజు మీ యొక్క కాలనీకి మంచి రోజులు వచ్చాయని చెప్పొచ్చు. ఇక్కడ అనేక విధాల రోగాలతో ఇబ్బంది పడుతున్న ప్రజలందరూ కూడా ఈరోజు ఊపిరి పీల్చుకునే మహర్దశ వచ్చిందని చెప్పుకోవచ్చా? అసలు ఈ యొక్క కృషి, ఈ పట్టుదలతో మీ యొక్క గ్రామానికి ఎటువంటి అభివృద్ధి జరిగిద్ది? మీ పేరు, మీ డెసిగ్నేషన్ చేస్తే అక్కడ చూసి చెప్పండి.
నా పేరు కొండూరి కిరణ్ కుమార్ అండి. నేను గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ ఎంపీటీసీగా పనిచేస్తూ ఉన్నాను. ఇక్కడ ఈ శాంతినగర్ ఏరియాలోని ప్రధాన సమస్య ఏంటంటే, గత కొన్ని సంవత్సరాలుగా డ్రైనేజ్ వాటర్ మొత్తం కూడా కాలువలోకి రావటం, ఈ కాలువలో కలుషితమైన వాటర్ వల్ల ప్రజలందరూ కూడా అనారోగ్యానికి గురై జబ్బుల బారిన పడటం జరుగుతూ ఉంది. మరి మేము గత ఐదు సంవత్సరాల నుండి మండల పరిషత్తులో దీని గురించి మాట్లాడటం జరుగుతూ ఉంది. అధికారులందరూ కూడా వచ్చి దీన్ని చూసి దీన్ని పర్యవేక్షణ చేయటం జరిగింది. మరి ఇప్పుడు వచ్చినటువంటి మన స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, ఇప్పుడు ఇరిగేషన్ అధికారులు కానీ, గ్రామ పంచాయతీ ఈవో గారు కానీ మాకు ఇప్పుడు మంచిగా సహకరిస్తూ ఉన్నారు. దీనివల్ల ఈ రోజున కలుషితమైనటువంటి వాటర్ని ఈ డ్రైనేజ్ తీయించి కాలువ పొడుగుతా మెదర్ రోడ్డు నుండి ఇక్కడ కొత్త కాలనీ వరకు కూడా పక్కన కాలువ పక్కన డ్రైనేజ్ తీయించి ఆ కలుషితమైనటువంటి ఆ డ్రైనేజ్ వాటర్ని మరలించడం జరుగుతూ ఉంది. ఇందుకు కారణమైనటువంటి మన గ్రామ పంచాయతీ ఈవో గారు మేము ఎప్పుడు అడిగినా కానీ వెంటనే జేసీబీ పంపిస్తున్నారు. మరి వారికి మేమంతా కూడా శాంతినగర్ ప్రజలందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అదే సుపరిచితులు మరి లక్కినేని రమేష్ గారు అంటే తెలియని వారు లేరు. వారు కూడా వారి యొక్క సందేశం, ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమం చేస్తున్న వారికి ఏ విధంగా కృతజ్ఞతలు చెప్తారో వారి మాటల్లోనే విందాం. సార్ నమస్తే సార్. ఈరోజు మీరు ఈ శాంతినగర్కి సంబంధించిన దళిత వాడలో ఈ యొక్క కాలనీని అభివృద్ధి చేసేందుకు, మురుగునీరు బయటికి పోయేందుకు చర్యలు తీసుకున్నారో మీరు ఒక భాగస్వాములుగా, ఒక స్థానిక పెద్దలుగా మీరేం చెప్తున్నారు?
నమస్తే. ఇది ఈ సమస్య గతం ఎప్పటి నుంచో ఉంది.
దీనివల్ల చాలా సమస్యలు, ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. వానాకాలం వచ్చేసరికి ఎక్కడ నీళ్ళు అక్కడ ఉండటం, ఇది ఉండటం, దానివల్ల దోమలు ఎక్కువ కావటం, జ్వరాలు, ఈ రకమైన ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. ఎట్టకేలకు ఇప్పుడు ఎమ్మెల్యే గారి చొరవ కావచ్చు, అంటే ఇక్కడ ఉన్న స్థానిక యూత్, శాంతి నగరం యూత్ అయితే ఏంటి సమస్యని ఈఓ గారి దృష్టికి, అట్లే ఎం ఎండిఓ గారు చంద్రశేఖర్ గారి దృష్టికి, ఈఓ నాగేశ్వర గారి దృష్టికి, అట్లే ఎమ్మెల్యే గారు రాగమయి గారి దృష్టికి తీసుకెళ్లారు. వాళ్ళు ఆదేశానుసారం వీళ్ళు కూడా ఇప్పుడంటే అప్పుడు బండి పంపించి ముందు ఇది క్లియర్ చేయాలి, చేసి ముందు శాంతినగర్ వాసుల ఆరోగ్యానికి ఇబ్బంది లేకుండా చేయాలనేది ఒక కార్యక్రమంతో వాళ్ళు చేస్తున్నారు. ఈఓ గారు కూడా ప్రత్యేకంగా ఆయన కృతజ్ఞతలు చెప్పాలి, ఎప్పుడు అడిగితే అప్పుడు. అంటే దానికి అందుకు ఎంపీడీఓ గారు సహకరిస్తున్నారు. ఆ రకంగా చేయం. ఈ రకంగా ఇప్పుడు ఆ దీన్ని ఇక్కడ సిమెంట్ రోడ్డు వేసి డ్రైనేజ్ కూడా కడితే భవిష్యత్తులో మళ్ళీ దీనికి పని లేకుండా ఉంటుంది. అది చేయాలని నేను కోరుకుంటున్నా. శాంతినగర్ వాసులు ఈ ఆరోగ్యాలకి ఎప్పుడు కూడా ఇబ్బంది రాకుండా ఉంటుంది. తర్వాత ఈ వాటర్, డ్రైనేజ్ వాటర్ కాలువలో కలుపుతున్నారు గతంలో, దానివల్ల కింద పోయే గ్రామాలలో కూడా కొన్ని సమస్యలు వస్తున్నాయి. ఇప్పుడు అటువంటిది లేకుండా దీంట్లోంచి ఆ సరఫ సల్ఫరాజులు కుంటకి వెళ్ళిపోతాయి, దానివల్ల ఎవరికి ఇబ్బంది లేదు, ఆ నీళ్లు పొలాలకి పోతాయి. అది మంచి మంచి ముగ్గురికి కృతజ్ఞతలు చెప్తూ అసలు నేను ఈ దీని కార్యక్రమానికి గట్టిగా కృషి చేసిన శాంతినగర్ శాంతినగర్ యువతకి వాళ్ళందరికీ కూడా కంగ్రాట్స్ చెప్తున్నా, ధన్యవాదాలు.
పేరు పేరున ధన్యవాదాలు. మరి మా ఎస్ న్యూస్ ఛానల్ సార్ బయటికి. అవును సార్,
ఎమ్మెల్యే గారు మేడం గారు దృష్టి తీసుకుంది మీరే, సమస్యని పరిష్కారానికి కృషి చేసేది మీరు. ఇదే కాదు చాలా చేస్తున్నారు. మీరు భవిష్యత్తులో ఇంకా ఇంతకంటే ఎక్కువ చేయాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
సదా మీ సేవలు. అదే అదే విధంగా ఇక్కడ స్థానిక పెద్దలు ఎంపీటీసీ రాజు గారు ఉన్నారు. మరి వారి యొక్క అభిప్రాయం కూడా కనుక్కుందాం. ఎప్పుడో గత పది పదిహేను సంవత్సరాల అవతల నుంచి ఉన్న సమస్యను కూడా ఈరోజు పరిష్కరిస్తున్నారు. గ్రామస్తులకి చేసేవారికి ఏం చెప్తారో ఎంపీటీసీ గారి మాటలో విందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి మీ ఛానల్కి.
ఈరోజు మీరు మొన్నటి వరకు ఇది అశాంతి నగర్ అన్నారు, కానీ ఇప్పుడు శాంతి నగరాన్ని నిరూపించుకుంటున్నారని అనుకోవచ్చా? మీ అభిప్రాయం చెప్పండి.
శాంతినగర్ అంటేనే శాంతికి నిలయం అని చెప్పేసి అని నేను మీకు ఈ శాంతినగర్ పెద్దలందరి తరఫున కూడా మీకు చెప్తాను. ఎందుకంటే శాంతినగర్లో ఉన్నటువంటి ఆ లోతట్టు ప్రాంతాల నుంచి వచ్చే ఈ మురుగునీరు వాటర్ అంతా కూడా పోవటానికి అది సరైన డ్రైనేజీ లే లేకపోవటం వల్ల ఆ వాటర్ అంతా వెనక పోటేసి మరి మొన్న వచ్చిన ప్రకృతి ఆ ఆ వర్షాలకే కొన్ని కొన్ని లోతట్టు ప్రాంతాలు మొత్తం కూడా మునగడం జరిగింది. కనుక వాటిని దృష్టిలో పెట్టుకొని మరి మా స్థానికుడు ఇక్కడ కిరణ్ ఉండు, ఇక్కడ ఇక్కడ శాంతినగర్ స్థానిక పెద్దలందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎప్పటి నుంచి చెప్తుంటే కూడా దీన్ని చేద్దామని చెప్పేసి అధికారులు చేద్దామని చెప్పేసి పక్కన పెట్టారు తప్ప ఈనాటి వరకు కూడా మరి వచ్చి ఇక్కడ జేసీబీ పెట్టి పని చేద్దామని చెప్పేసి ఆలోచన వాళ్ళకి రాలేదు. రాకపోగా మరి వెంటనే ఈ విషయాన్ని ఈ శాంతినగర్ పెద్దలందరూ కూడా స్థానిక ఎమ్మెల్యే గారు మట్టా రాగమయి గారికి తెలియపరిస్తే వారు వెంటనే మరి అధికారులు చెప్పి జేసీబీని పంపించి ముందు అర్జెంటుగా ఆ వర్క్ను మొత్తం పూర్తి చేయండి, ఆ వచ్చే మురుగునీరు మొత్తం కూడా దాన్ని డైవర్ట్ చేసి ఈ పిన్నపూరు మీదలో కలవకుండా, ఎందుకంటే పొలాల నీరు కాబట్టి కూలి వాళ్ళంతా ఉంటారు కాబట్టి దాన్ని తీసుకుపోయి సర్పంచ్ గుంటలో కలిపే విధంగా ఉందా ఆ పని చేయని చెప్పేసి తక్షణమే ఇక్కడున్న మన స్పెషల్ అధికారి గారు చంద్రశేఖర్ గారు, ఎండిఓ గారు, మరి మన ఈఓ గారికి అంటే గ్రామ పంచాయతీ తరపున ఈ వర్క్ అప్పచెప్పినందుకు, ఈ వర్క్ చేసినందుకు వారందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
Thank you sir. విధంగా స్థానిక పెద్దలు నా ఇక్కడ నరేంద్ర గారు కూడా వారి యొక్క అభిప్రాయం చెప్తారు. సార్ చెప్పండి సార్, ఇక్కడ ప్రస్తుతం ఈ యొక్క పనిని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
Thank you. S D channel వారికి ముందుగా కృతజ్ఞతలు. ఈ విధంగా చేయించినందుకు ఛానల్ వారికి ఎంతో రుణపడి ఉంటారు శాంతినగర్ వాసులు. శాంతినగర్ నివాసులు ఇప్పటివరకు పడుతున్నటువంటి ఇబ్బందులు ఈ రోజుతో క్లోజ్ అవ్వాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మట్టా రాఘవయ్య గారు చొరవ తీసుకొని ఈ వర్క్ చేయించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ శాంతినగర్ యువత వాళ్ళు ఎంతో ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతూ ఈనాటికి దీన్ని పరిష్కారం చేసుకొని మంచిగా ముందుకు వెళ్ళాలని, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.
Thank you sir. Sir విధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్, దాన్ని ఎన్ఎస్పి కూడా అంటారు, ఐబీ అధికారులు కూడా దీంట్లో మిళితం చేసిన సంగతి మీకు తెలిసిందే. ఆ శాఖకు సంబంధించిన ఇక్కడ వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. వారిని ఈ యొక్క పని ఎంతవరకు చేయమన్నారు, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేయమన్నారు వారి మాటల్లోనే విందాం. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
ఇప్పుడు ప్రస్తుతం ఇరిగేషన్ తరఫున మీరు వచ్చారు, ఐబీ అనొచ్చు దీన్ని.
అవునండి,
దీన్ని మిళితం చేసిన దగ్గర నుంచి ఐబీ అన ఐబీని తీసి ఎన్ఎస్పి అన్నారు. ఇప్పుడు మీకు ఈ యొక్క పనిని ఎంతవరకు పురమాయించారు, మీరు ఈ పనిని ఎంతవరకు చేయడానికి ఉన్నారు, సల్పరాజుల కుంట వరకు లాస్ట్ వరకు తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నారు?
అవును సార్, మీరు అన్నట్టు ఇప్పుడు గతంలో కూడా మా ఈ సర్పరాజుల కుంట కాడ నుంచి వచ్చి శాంతినగర్ నుంచి వచ్చే వాటర్ అంతా ఎన్ఎస్పిలో కాలువలు కలుస్తుందండి. అయితే అది కలవకుండా ఉండాలని ఎన్నోసార్లు వీళ్ళు మొరపెట్టుకున్నారు మా ఎన్ఎస్పికి. పెట్టుకున్న మా పై అధికారులు కూడా వచ్చి చూశారు. మా ఈ గారు, డి గారు, మా ఏఈ గారు వాళ్ళందరూ కూడా చూసి చెక్ చేశారండి. చేసిన తర్వాత మా పంచాయతీ ఆఫీసులకే వాళ్ళు మెమో పెట్టారు, ఇట్లా పోవాలండి, ఇటు పోయొద్దు, ఇట్లా ఈటీలు పోవాలని చెప్పేసి మా సార్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు సార్ వాళ్ళు. అయితే దాని చొరవ కోసం వీళ్ళంతా ఈ శాంతినగర్ రెండు మూడు సార్లు వీళ్ళు కూడా కంప్లైంట్ పెట్టారు. దాని మీద ఈరోజు ఈ ఈ పని అంతా చేస్తామని చెప్పేసి మా సార్కి చెప్తే మమ్మల్ని పురమాయించండి. అక్కడి నుంచి ఈ యూటీ వరకు కెనాల్తో తీసుకుంటారు వాళ్ళు, మనం మీరు దగ్గరుండి జాగ్రత్త తీపియండి అని చెప్పారు సార్. ఆ విధంగా ఇవాళ వరకు అక్కడి వరకు వచ్చింది పని. ఇంకా కొంచెం ముందుకు పోయేది ఉంది, మళ్ళీ అది కూడా కంప్లీట్ చేస్తారు. దీనివల్ల మా కాలువ కూడా కొద్దిగా మంచిగానే ఇదంతా జంగిలి క్లియర్ అవుతుంది.
జంగిల్ క్లియర్ అవుతుంది. లోకల్లో పట్టణంలో వాడిన నీళ్లు ఎన్ఎస్పిలో
ఎన్ లోనకి మన కెనాల్లోకి రాకుండా ఆ ఆ శాంతినగర్ మధ్య రోడ్డు కాంచి డైరెక్ట్గా తీసుకొని వచ్చి అక్కడ సరఫరాజులకు ఉంటే ఈటికి కలిపేస్తున్నారు. ఆ ఈటుల నుంచి చెరువులకు వెళ్ళిపోతాయి, కెనాల్కు రాదు.
ఇప్పుడు ఇది ఇప్పుడు ఈ కాలువ ఇక్కడ నుంచే చేస్తున్నారా, మధిర అడ్డు రోడ్ నుంచి కూడా పూర్తిగా చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
ఇక ఇక మధిర ఆ రోడ్డు ఆ మధిర రోడ్డు కానించి కొంత చేశారు సార్. ఇక ఒక వంద మీటర్లు ఐదు వందల మీటర్లు చేశారు. ఇక్కడ బ్యాలెన్స్ ఆగింది. ఈ బ్యాలెన్స్ నుంచి ఇప్పుడు చేసుకుంటూ వస్తున్నారు. ఇది అది అది తీసిన తర్వాత దానికి దీనికి పైపు లింకులు వేసేస్తే ఇక కెనాలకు రాదు, డైరెక్ట్గా యూటీలకు వెళ్ళిపోద్ది వాటర్.
ఇంకా ఎన్ని రోజులు పట్టింది ఈ పని?
అయిపోద్ది సార్, ఇక రెండు టూ డేస్లో అయిపోద్ది. అది మొత్తం ఈ పంచాయతీ వాళ్ళు, మన శాంతినగర్ యూత్ పెద్దలు వీళ్ళు పురమాయించుకొని వీళ్ళు భుజాన్ని వేసుకొని చేస్తున్నారు. రెండు రోజులు అయిపోద్ది ఇక కంప్లీట్. Thank you sir.
okay, చూశారు కదా, ఇటువంటి సమస్యలు చిన్న చిన్న సమస్యలే కాదు, పెద్ద పెద్ద సమస్యలు కూడా అనేకం మనం గత పది దశాబ్ద కాలంగా బయటికి తీస్తూనే ఉన్నాం. అప్పుడున్న గత నాయకులు కొంతమందికి కావాలని మనం తీసే విధానాలకి వ్యతిరేకంగా ఉండి నా మీద గొప్ప మహావీరులు కేసులు పెట్టిన సంగతి మీకు తెలిసిందే. వాళ్ళకు ధన్యవాదాలు. వాళ్ళు కేసులు పెట్టడం వల్లే నేను ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నా. ఇటువంటి సమస్యలన్నీ తీసి ఇటువంటి పెద్దల దృష్టికి తీసుకెళ్లి దీన్ని క్లియర్ చేపిస్తున్నా. మీరు ఎవరైనా అన్నిదా భావించొద్దు. ఎవరైతే ముందుకెళ్తే వాళ్ళపై రాళ్లు పడతాయి, కేసులు పడతాయి, అన్ని పడతాయి. అయినా సరే ఇటువంటి సమస్యలు పరిష్కరించేందుకు ఈ రోజు ఇటువంటి పెద్దలు ఈ రోజు ముందుకు వచ్చినందుకు మా ఎస్ న్యూస్ ఛానల్ తరఫున ప్రత్యేకంగా శాంతినగర్ యూత్ కి, స్థానిక పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన నాయకులందరికీ కూడా పేరు పేరున ఎస్ న్యూస్ ఛానల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా కెమెరామెన్ ఆర్కే గారు కూడా శ్రమ ఎంతో ఉంది, ఇప్పుడు కెమెరా తీస్తుంది లోకల్ ఆర్కే, వీరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఎస్ న్యూస్ తరఫున. Thank you. Khammam జిల్లా కల్లూరు మండలం అశాంతి నగర్ కాదు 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 శాంతినగర్. Thank you.